అవును మేడం.
అలైవ్డ్ వచ్చి 60% చేయమన్నారు సార్.
ఏం చేయమని
అంటే అగ్రి అలైవ్
కొంచెం డబ్బునింది.
సార్ డీసెల్టింగ్ సంవత్సరము. అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం మనకు సరిగా పని చేయలేదో నాకు తెలియదు, కానీ హార్టికల్చర్ మనకి 700 ఎకరాలు టార్గెట్ ఇచ్చినారు కడప జిల్లాకు. చేయగలిగినాం. హార్టికల్చర్లో కూడా
కావాల్సినంత పనిని మనం సంవత్సరం కాలము ఈ మట్టి పనులు చేసే విషయాలలో గత సంవత్సరంలో చేసిన
తోలుకునేవారు సార్. ఇక్కడ చెరువు లారీ తీసే
కొత్త కాలువల పరిస్థితి ఏమి, రోడ్లు ఏమైనా పోయొద్దని చెప్పినారా? వానికి కొలతల ప్రకారము మనము కూలి ఇస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం పెట్టిన ప్రోగ్రాం ఇది పెట్టినారు. దాని ద్వారా కొన్ని అసెట్స్ కూడా క్రియేట్ చేయొచ్చు మనం. తీసిన కాలువ తీసి మట్టి పోసేదానికంటే కొద్ది అసెట్స్ కొత్త రోడ్డు మొదలు పెట్టిపోయచ్చు, ఏదో కుంట తీయచ్చు, చెరువులు తీయచ్చు. అట్లా అసెట్ చనమరాజుపల్లి దగ్గర కొంత చెరువు కూడా తీసినారు గతంలో. కుంటలు తీయండి, పొలాలు లేకపోయే మట్టి రోడ్లు వేయండి.
ఊర్లలో ఏది బాగుంటుంది అన్నది కూడా వాళ్ళని కూడా ఒకసారి డీటెయిల్స్ అడిగినాం సార్.
ఆల్మోస్ట్ ఆల్ ప్రొద్దుటూరు మండలము, చాపాడు, మైదుకూరు, చెన్నూరు మండలం ఇక్కడంతా కూడా మనము ఏ చెట్లు పెట్టేదానికి వీలు లేదు.
ఓన్లీ 12 ఎకరాలు వచ్చింది సార్ మనకు అంతే ఇక్కడ.
అంతే మగ ఎక్కువ దొరకదు కూడా.
సార్ ఇబ్బంది లేదు. మళ్ళీ కావాలంటే ఆడిట్ కూడా పెట్టుకోండి సార్, ఇబ్బంది లేదు.
అట్లా కాదమ్మా, నువ్వు చేసిన దాన్ని తప్పు చేసి మళ్ళా పెడతా మళ్ళా పెడతానంటావే
తిరగలేదంటే
మళ్ళా ఏంది నువ్వు మాట్లాడేది?
నువ్వు. నువ్వు చేసిన దాని గురించి నువ్వు చెప్తానా, వాళ్ళు తిరగడం లేదని వాళ్ళు చెప్తున్నారు. గ్రామస్తులు కదా నీ మీద వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముంటుంది నువ్వు తిరిగితే? ఇది జరుగుతుంది మా గ్రామాలలో పోవడం లే.
భాస్కర్, దీనికి మీరేం జవాబు చెప్తారు యాజ్ ఎస్ఆర్పిగా?
మేడం, డిఆర్పి తిరిగిన ప్రతి వేసికర్ని కలిస్తే వేసికర్ సిగ్నేచర్ తీసుకున్నాం మేడం. పెన్షన్ దాన్ని కలిస్తే పెన్షన్
ఆడ చెప్తాంటారు కదా, వాలంటీర్స్ పిలిచి వాళ్ళ సిగ్నేచర్ తీసుకున్నారని.
వాలంటీర్స్ ఎక్కడ కూడా మన ఈ సిస్టంలో ఎక్కడ కూడా ఏ గ్రామ పంచాయతీ మనం ఇన్వాల్వ్ చేయలేదు మేడం.
మరి గ్రామస్తులు అబద్ధం చెప్తారంటే భాస్కర్,
మేడం వాళ్ళు ఏం చెప్తారు అంటే ఆర్జీపీ వరకు అయితే ఎక్కడ కూడా అంటే ఒక పెన్షన్ గ్రామ సభకు వెళ్ళాను, ఫీల్డ్కి వెళ్ళాను మేడం, చూసాము.
మీరు పోయినారా జీపీకి? ఏం పేరు నీ పేరు?
నా పేరు సురేంద్ర మేడం.
సురేంద్ర.
చూసినారు ఏమన్నా?
వీళ్ళు ఏం రాలేదు సార్. ఆయన వచ్చాడు, ఒక 5 సార్లు కూర్చున్నాడు, అందరితో చెప్పించుకున్నాడు, ఫింగర్లు వేసుకున్నాడు, డౌట్ వచ్చింది సార్.
ఇదేమో అన్ని ఊర్లలో జరిగేది ఇదే. వీళ్ళు ప్రాపర్గా పోయి పని చేయడం లే, జరిగిపోయింది.
నన్ను చూసినారు.
ఇప్పటి నుంచి అయినా కూడా అందరినీ అలర్ట్ చేసి వాళ్ళకు ఉండాల్సిన బాధ్యతలు వాళ్ళు చేయమని, అట్లా చేయలేని వాడి మీద మనం యాక్షన్ తీసుకుంటామని ఒకరిద్దరి మీద రిపోర్ట్ కూడా పంపించండి.
అలాగే
ఇప్పుడు ఊరికే మనం ఏదో మనం కూడా ఇంతకాలం వాళ్ళని మనం పెద్దగా పర్యవేక్షణ చేయలే. మనం కూడా పల్లెలకు పోతున్నావా లేదని వాళ్ళని అడగడంలే, వీళ్ళని అడగడంలే, సోషల్ ఆడిట్ జరుగుతుందా లేదని మనం కూడా ఇవన్నీ కూడా పర్యవేక్షణ లోపం కూడా ఉంది. సరే, ఒక ఆర్థిక సంవత్సరానికి ఒకసారి జరపాలని అంటే ఒక ప్రొద్దుటూరు మండలము ఒక 2-3 మండలాలు కలిసి నెలలో 2 నెలల్లో ఒకసారి మీరు పెట్టండి అమ్మా. పీడీ పెట్టచ్చు కదా, మరి పీడీ గారు పెట్టండి. మేమందరం పిలిచే మీటింగ్ ఒక సంవత్సరానికి ఒకసారి అయినా కూడా పీడీ గారు నెలకు ఒక మండలం పెట్టినా కూడా మీరు సంవత్సరానికి ఒక 4-2-3 విజిట్లు చేయొచ్చు. అట్లా చేయండి. ఇప్పుడు వాళ్ళు వస్తూ ఉంటే కొంచెం ఉంటారమ్మా, మీరు కూడా సంవత్సరం వరకు వాళ్ళని ఏం పట్టించుకోవడంలే, వాళ్ళ పై అధికారి మీ కింది అధికారి అయినా వాళ్ళు ఏం చేస్తున్నారని పట్టించుకోవడం. అందరూ ఏమైపోయిందంటే ఏదో మనం మంచి జీతాలు వస్తున్నాయి బతుకుతాంలే మనం బతుకొని అనుకుంటున్నారు తప్పక ప్రజల కోసం మనం వాళ్ళందరినీ జీతాలు ఇచ్చి పెట్టాం, ప్రజలకు పోయి చేస్తేనే వాళ్ళు బాగుంటేనే దేశం బాగుంటుందనే ఆలోచన ఎవరు చేయడంలే. కాబట్టి మార్పు చెందండి మీరు కూడా. ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా నేను వెనక్కిపోను. కాబట్టి దయచేసి మీకు నిర్ణయించిన గతం గత అనేది మొదలుపెట్టి ఇప్పుడు ఉండబడిన అందరూ ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కూడా గ్రామీణ ప్రాంతాలకు పోయి గ్రామంలో ఉండబడిన ఇన్ని సౌకర్యాలు గ్రామీణ ప్రాంతం నుంచి మనం పట్టణాలలో ఉండి కూడా పొందగలుగుతున్నాం. ఎవరిస్తున్నారు ఇవన్నీ అనేది మీరు ఆలోచించుకోండి. 8 గంటల కాలంలో మీరు 18 గంటలు చేయకపోయినా రోజు 12 గంటలు పనిచేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోయి అన్ని రకాల ప్రభుత్వం ఇచ్చే సదుపాయాలు ప్రజలకు కల్పించి వాళ్ళందరూ వారిని దాని ద్వారా లబ్ధి పొందే ప్రయత్నము నిరంతరం మీరు చేయాలి. అట్లా చేస్తేనే ప్రజలు గ్రామాలు బాగుపడతాయి. అది అట్లా చేయించాల్సిన బాధ్యత ఇది ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాలు. ఇప్పుడు హార్టికల్చర్ ఉంది, షెడ్లు వేస్తున్నాము, పశువులు షెడ్ వేస్తున్నాము, లేదా కాలువలు మట్టి తీసి చేస్తున్నాము. ఇవన్నీ కూడా చేయగలుగుతున్నామంటే వాళ్ళకు మనం విస్తృత స్థాయిలో వాళ్లకు అవగాహన కల్పిస్తే వాళ్ళు కూడా అవగతం చేసుకొని వాళ్ళ యొక్క విషయాలు మీ దృష్టికి తీసుకొస్తారు. ఆ తెచ్చిన విషయాలను సాధ్యాసాధ్యాలను గమనించి చేస్తా పోతే గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈరోజు సమావేశము వచ్చిన వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపాధి హామీ సంబంధించిన కానీ యానిమేటర్స్ కానీ అందరూ కూడా ఇది మన ప్రభుత్వం, మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మీరు కష్టపడి పనిచేయాలి. మనం ఎంత బాగా కష్టపడితే మన ఊరంతా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచించి అందరూ కూడా నిర్లక్ష్యాన్ని వదిలిపెట్టి యాక్టివ్గా పనిచేసి మనం గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన అందరూ కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో మీరు గ్రామాలను విజిట్ చేయండి. ప్రతి గ్రామంలో పోయి మాట్లాడండి, ప్రతి ఇంటి దగ్గరికి పోయి కూడా మాట్లాడండి. మీకేం అభ్యంతరం లేకపోతే నువ్వు ఎవరైంది తెలియని పరిస్థితి గ్రామాలలో ఉన్నది. ఇంకా గ్రామాలకు పోతే మీరు ఎవరో కొత్త వాళ్ళు వచ్చినారులేమో అని అనుకుంటున్నారు, కానీ ఏదో ఉపాధి హామీకి సంబంధించిన ఆయన అధికారి వచ్చినాడు, ఆయనతో ఏం జరుగుతుంది తెలుసుకున్నామని వాళ్ళు అనుకోవడంలే, తెలిసేటట్టు వాళ్ళకి మీరు చెప్పడంలే. కాబట్టి గత అలసత్వాన్ని వదిలిపెట్టి దేశం బాగుపడాలనేది ఆలోచన చేసి మన వంతు బాధ్యత మనం ఏం చేస్తున్నాం, ప్రభుత్వం జీతం తీసుకుంటున్నాము, జీతం తీసుకునే దానికి మన వంతు చేయాల్సినంత బాధ్యతగా మనం చేస్తున్నామా లేదని ప్రతి మనిషి ఆలోచించుకోండి. ఇదేం రోజు చెప్పే విషయాలు కాదు. మీరందరికీ మీరు ఆత్మావలోకనం చేసుకుని ఈ ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోయే బాధ్యత ప్రభుత్వ ఉద్యోగస్తులది. ఇంప్లిమెంటేషన్ అథారిటీ మీరే. కాబట్టి ప్రభుత్వం ఏ పథకాన్ని చేపట్టినా కూడా ఆ ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి తీసుకొని పోయే చేర్చి ప్రజలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంటుంది. కాబట్టి మీరు బాగా పనిచేయండి. ఇప్పుడు క్యాటిల్ షెడ్డు ఒక కొట్టం వేయాలా, ఒక రేకుల ఇల్లు వేయాలా, దాంట్లో మన సహాయం ఏ రూపకంగా వాళ్ళకి ఇస్తాము?
మనకు న్యూ స్ట్రాటజీ వర్క్స్తో పాటు ముఖ్యంగా మనకు సమృద్ధి అనేది అగ్రికల్చర్ పరంగా రైతులతో పాటు మనకు పాడి సంపద ఎక్కువ ఉన్న భారతదేశం కాబట్టి ఎక్కువగా మనకు పశు సంపదను వారు రైతులకు ఉపయోగపడే విధంగా ఉండేదానికి మనకు క్యాటిల్ షెడ్స్ను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం జరిగింది. క్యాటిల్ షెడ్స్ 2 పశువులు ఉండే వాళ్లకు 90% ఎన్ఆర్ఈజిఎస్ మొత్తంతో మనము కట్టేదానికి అందుబాటులో ఉంటుంది. 10% బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్తో మనము నిర్మాణం చేపట్టవచ్చు. దానికి గాను 1,03,500 రూపాయలు ఎస్టిమేట్ కాస్ట్ అవుతుంది. అదేవిధంగా మనకు 4 పశువులు ఉన్న రైతులకైతే మనకు 1,66,500 రూపాయలు మంజూరు చేయబడుతుంది. ఇది కూడా 90% ఎన్ఆర్ఈజిఎస్ నిధులు ఉంటుంది. 10% బెనిఫిషరీ అంటే రైతు కాంట్రిబ్యూషన్తో మనం నిర్మించడం చేపట్టబడుతుంది. అలాగే మనకు 6 పశువులు ఉన్న వారికి అయితే 2,07,000 రూపాయలతో మనకు మంజూరు చేయబడుతుంది ఎస్టిమేట్ కాస్ట్. కాబట్టి రైతులందరూ కూడా మనకు ఎవరైనా ఇట్లా పాడి పశువులు ఉండి వాళ్ళకు షెడ్ను ఏర్పాటు చేసుకుంటామంటే మన ఉపాధి సిబ్బందిని సంప్రదించవచ్చు. అలాగే మనకు పశువులతో పాటు గొర్రెలు, మేకలు ఇవి కూడా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి 20 గొర్రెలు కానీ మేకలు కానీ ఉన్నట్టయితే 91,000 రూపాయలతో ఒక షెడ్ ఏర్పాటు చేసుకునే దానికి మనకు మంజూరు అనుమతి ఇవ్వబడింది. దానికి సంబంధించి 70% మనకు ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నిధులు కేటాయించబడతాయి. 30% బెనిఫిషరీ కట్టుకోవాల్సి వస్తుంది. అలాగే మనకు 50 నెంబర్ ఉండే వాళ్ళకైతే 1,61,000 రూపాయలు మంజూరు చేయబడుతుంది. వీటితో పాటు మనకు కొత్తగా ఇంతకుముందు మనకు కోళ్ల కోసము పౌల్ట్రీ నుంచి షెడ్స్ ఏర్పాటు చేసుకునే దానికి లేదు. మనకు రీసెంట్గా ఈ మంత్లో ఒక గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం 100 బర్డ్స్ ఉంటే గిన మనకు 60,900తో ఒక షెడ్ ఏర్పాటు చేసుకునే దానికి ఉంటుంది. అదేవిధంగా 200 బర్డ్స్ ఉంటే గిన 92,400 రూపాయలతో చేసుకునే దానికి ఉంటుంది. ముఖ్యంగా వీటితో పాటు హార్టికల్చరు మనకు రైతు ఎప్పుడు కూడా కూలీగా ఉండకుండా సమృద్ధి అయ్యి అతను ఒక రైతుగా మారేసి స్వయం సమృద్ధిగా అంటే నిరంతర ఆదాయం ఉండేదానికి హార్టికల్చర్ మీద ఎక్కువగా చేపట్టడం జరుగుతూ ఉంది. మనకు నేను కూడా ఇక్కడ 2-3 సార్లు మీటింగ్స్ హాజరైనప్పుడు అందరికీ తెలియజేసినాం సార్. ముఖ్యంగా ఇక్కడ ఏమంటే వరి ఉంది కాబట్టి హార్టికల్చర్కు రైతులు ముందుకు రావడం లేదని చెప్పారు. ఎవరైనా సరే జాబ్ కార్డు ఉండి సన్న చిన్నకారు రైతులు ఉంటే కనుక మనకు చీని, మామిడి, డ్రాగన్ ఫ్రూట్, సపోటా, దానిమ్మ ఇటువంటి పంటలన్నిటికి కూడా 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల మెయింటెనెన్స్తో వాటికి గుంతలు తీయడం దగ్గర నుంచి ఫర్టిలైజర్స్, వాటరింగ్తో పాటు మొక్కలు కూడా సరఫరా చేయబడుతుంది. అంతా కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క లబ్ధి కూడా రైతు అకౌంట్కే వెళ్ళడం జరుగుతుంది. మనం వీటితో పాటు ఫ్లోరికల్చర్ కింద మల్ల, జాజి, రోజా ఇట్లా మొక్కలు కూడా వేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరైనా సరే వారికి ఇంట్రెస్ట్ ఉండే పంటలకే మనము మంజూరు చేయిస్తాము. వాటిని మనము ఈ ఆగస్టు నుంచి కలెక్టర్ గారు మంజూరు ఇవ్వడం జరుగుతుంది. మన మండలంలో కూడా కొన్ని ఎస్టిమేట్స్ అయితే చేయడం జరిగింది సార్. వాటన్నిటిని కూడా మనం కలెక్టరేట్కి పంపించడం జరిగింది సార్. అడ్మిన్ శాంక్షన్ అయితేనే మనం ఆ రైతులందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చి పిట్టింగ్ చేయిస్తాం సార్.
ఎన్ఆర్ఈఎస్ కింద ఒక 4 పశువులు అంటే ఎంత, 6 పశువులు ఎంత, ఇన్ని గొర్రెలు మేకలు అని పెట్టినాం కదా, దీంట్లో కూలీలకు ఉపాధి ఏముంటుంది
సార్? దాంతో మెటీరియల్ కాంపోనెంట్, వేస్ట్ కాంపోనెంట్ అంటే కొంచెమే ఉంటుంది సార్. మెటీరియల్ కాంపోనెంట్ ఎక్కువ ఉంటుంది సార్.
అట్లా కొంచెం ఉండకూడదు. ఊర్లో నేను ఊరికే ఎగ్జాంపుల్గా మా కామనూరు ఉంది, మీరు చెప్పిన దాంట్లో ఒక 5-6 సీములకు ప్రిఫర్ చేసుకొని రైతులు వస్తారు.
సార్.
వాళ్ళకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇక్కడ?
అంటే సార్ మనకు ఇక్కడ పర్సంటేజ్కి అనుగుణంగా మనకు తక్కువ ఉంటుంది సార్. వాళ్ళకే జాబ్ కార్డు ఉంటుంది కాబట్టి ఆ కుటుంబానికే వేస్తాం సార్ మాస్టర్.
అంటే ఇప్పుడు వీళ్ళందరికేమో దాదాపు 4-5 నెలలు పని కల్పించాలి కదా మనము.
సార్ అంటే ఈ పని దినాలు దీంతో చేసుకుంటారు సార్. మళ్ళీ అదర్ వర్క్స్కు వాళ్ళు అటెండ్ కావచ్చు సార్. 100 డేస్ పూర్తయ్యేంత వరకు వాళ్ళ పంచాయతీ పరిధిలో మనం అదర్ వర్క్స్ పెట్టింటాం కదా సార్, ఫీల్డ్ ఛానల్స్ కానీ ట్యాంక్ కానీ వాటికి హాజరు కావచ్చు సార్. హార్టికల్చర్లో కూడా పర్సంటేజ్ ఉంటాయి సార్ పిట్టింగ్టివి. ఆ మొత్తం ఆ పర్సంటేజ్కు సంబంధించి 20 రోజులు కానీ 30 రోజులు కానీ వాళ్ళకే వేస్తాం సార్. మిగిలిన పని దినాలు మనకు 30 రోజులు అయిపోయినాయి అనుకోండి, 70 రోజులు ఉంటే ఆ 70 రోజులకు మనము మళ్ళీ అదర్ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్కు వాళ్ళు హాజరవుతారు సార్.
చేసుకుంటున్నారు, వస్తున్నారు. సర్పంచ్ని కానీ మిగతా ఎంపీటీసీ సభ్యుల్ని కానీ గ్రామంలో అందరినీ పిలిచి కూర్చోబెట్టి ఒక 100 మందితో పెట్టిన సభ ఎక్కడన్నా ఉందా? ఏమ్మా పీడి గారు,
మెసేజ్ పెట్టండి.
అట్లా లేదు. గ్రామ సభలు నామకావస్థ జరిగిపోతున్నాయి, రాసుకుంటూ వస్తున్నారు తప్పక గ్రామాలలో పోయి సర్పంచ్ను, ఎంపీటీసీ సభ్యులను ఇంకా ఎవరన్నా ఉండబడిన జనాలను పిలిచి ఒక 100 మందితో ఒక గ్రామ సభ ఎక్కడ కూడా జరగడం లే.
చర్యలు తీసుకుంటాం. ఈ గ్రామ సభలు పెట్టేదా వీటికి?
మా రికార్డుల్లో ఉంటాయి తల్లి, రికార్డులలో నేను రాసుకొని వచ్చారు. ఇంకా వీళ్ళకేమైనా జీతాలు తీసుకోవాలి కదా నెల, కాబట్టి రాస్తారు. అయితే గ్రామ సభలు అనేది జరగాల్సిన పద్ధతిలో జరగడం లే.
దానికి వీళ్ళు గ్రామాలలోకి పోవడం లేదు. అందరూ పొద్దున్న లేచిన నుంచి టౌన్లోనే ఉంటారమ్మా. ఉద్యోగాలన్నీ పల్లెలకు సంబంధించినట్టున్నాయి కూడా అందరూ టౌన్లలో ఉంటారు, ఇక్కడ తిరుగుతూనే ఉంటారు తప్పక అందరూ పల్లెలకు పోయి అంటే మేము వీళ్ళు టౌన్లో ఉండే వాళ్ళేమో అందరినీ పల్లెలలో వెలివేసినట్టుగా చూస్తున్నారు. పల్లెలు అంటే వీళ్ళకి ఇష్టపడడం లే. గ్రామాల్లో తిరిగే వాళ్ళు, ఫీల్డ్ మీద పోయే వాళ్ళు లేరమ్మా.
వినండి,
లేదమ్మా, వీళ్ళందరూ అలవాటు పడిపోయినారు అంతే.
చర్యలు తీసుకుందాం సార్, ఖచ్చితంగా వీళ్ళు పనిచేస్తారు సార్.
ఏం ఒకటమ్మా, ఆదివారం ఒక రోజు తప్పక శనివారం వరకు వీళ్ళు తిరగచ్చు.
అవును సార్,
ప్రతి పల్లెకు బస్సు ఉంది. నువ్వు గ్రామం లేకపోతే రైతులతో మాట్లాడితే టైం అయితే భోజనం అంటాడు రైతు. ఏ వీళ్ళకు రోగం వచ్చింది అందరికి, వీళ్ళకు
అవును సార్, వాస్తవం.
ఎవరు పోరు గ్రామాలకు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా మేమే మేమే అందరూ మేమే అనుకుంటున్నారు, కానీ మనము నేను అనుకునే వాళ్ళు ఎవరు లేరు. విస్తృతంగా ప్రచారం చేయండి అమ్మా.
సరే,
గ్రామీణ ప్రాంతాలలో అందరికీ తెలిసి గ్రామ సభలు పెట్టి ప్రభుత్వ నిర్ణయం మేరకు ఈ 20 మేకలు ఉంటే ఇంత ఖర్చు అయినా ఇస్తారు, పశువులు ఇన్ని ఉంటే ఇట్లా, ఇంకా మిగతా మనం ఏమేమి హార్టికల్చర్ కింద ఈ పద్ధతుల్లో ఇది చేయాలనేది గ్రామీణ ప్రాంతాలలో పోయి ప్రతి గ్రామంలోనూ ఒక 100 మందికి తక్కువ లేకుండా గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామ సభలో చెప్పండి ఇవన్నీ.
ఖచ్చితంగా వస్తాం సార్.
ఇది అందరము కలెక్టివ్గా ముందుకు తీసుకుపోతే ఈ గ్రామీణ ఉపాధి పథకంలో అది కూలీలకు ఉపాధి ఉంటుంది, రైతులకు మేలు ఉంటుంది, హార్టికల్చర్ వేసుకునే రైతులకు మేలు ఉంటుంది, పాడి పశువులు పెట్టుకునే రైతులకు మేలు ఉంటుంది.
అవును.
ఇది ఇంప్లిమెంటేషన్ అథారిటీ మనం దీన్ని సీరియస్గా తీసుకొని గైడ్లైన్స్ ప్రకారం ఇంప్లిమెంటేషన్ జరుగుతుందా లేదా అనేది చూడాలమ్మా.